ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమః. శ్రీ మహాదేవ్యే నమః. దేవి శరన్నవరాత్రులు ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సెప్టెంబర్ ఇరవై రెండున ప్రారంభమై అక్టోబర్ రెండున ముగియనున్నాయి ఈ శరన్నవరాత్రులు. హస్తా నక్షత్రంతో ప్రారంభమై శ్రవణ నక్షత్రంతో ముగుస్తాయి దేవి శరన్నవరాత్రులు. అయితే మనకి నాలుగు నవరాత్రులు ఉంటాయి. గుప్త నవరాత్రులు అంటారు. దీన్ని మాత్రం శరన్నవరాత్రులు. అయితే ఈ శరన్నవరాత్రులు ప్రతి ఒక్కరూ కూడా చేసుకోదగిన నవరాత్రులు. అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు ఈ సమయంలో ఎక్కువగా ఉంటాయని చెబుతారు. అందుకే ఈ శరన్నవరాత్రులు ఎవరైనా చేసుకోవచ్చు. ఒకవేళ చేసుకోవాలనుకునే వాళ్ళు నియమనిష్టలతో అమ్మవారిని ఆరాధన అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే ఈ సంవత్సరం మనకి పదకొండు రోజుల పాటు అమ్మవారిని ఆరాధన చేసుకునే భాగ్యం కలిగింది. ఈ సంవత్సరం మనకి చవితి తిథి అనేది రెండు రోజులు వస్తుంది కాబట్టి మనకి నవరాత్రులు అనేది తొమ్మిదవ రోజు ముగియకుండా పదకొండు రోజుల పాటు జరగబోతున్నాయి. అయితే ఈ నవరాత్రులు మనం ఎందుకు జరుపుకుంటాం అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ నవరాత్రులు మనం ఆశ్వయుజ మాసంలో వచ్చే శుక్లపక్ష పాడ్యమి నుంచి మొదలుపెట్టి శుక్లపక్ష దశమి వరకు జరుపుకుంటాం. అయితే భాద్రపదం అయిపోయిన తర్వాత వచ్చే ఆశ్వయుజ మాసంలో యముడి యొక్క కోరలు, యముడి యొక్క ధ్వంసలు తెరుచుకుంటాయని, వాటి వల్ల జనాలు అనారోగ్య పాలవటం లాంటివి జరుగుతుంటాయి. కాబట్టి అమ్మవారి ఆరాధన చేయడం ద్వారా ఎలాంటి అపమృత్యు దోషాలు ఉన్నా తొలగిపోయి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మనపై కలుగుతాయి అని చెబుతారు. ఈ నవరాత్రులలో తొమ్మిది రోజుల పాటు అమ్మవారి ఆరాధన చేసుకోవడం, తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలలో అమ్మవారిని అర్చించుకోవడం లాంటివి చేస్తూ ఉంటాం. అయితే మనము ఇలాంటి ఆర్భాటాలు, ఎలాంటి హంగులు లేకుండా అమ్మవారి నవరాత్రులు జరుపుకోవచ్చు. ఒకవేళ కలశారాధన చేసుకొని, కలశ స్థాపన చేసుకొని, అఖండ దీపం పెట్టుకొని అమ్మవారిని ఆరాధన చేసుకునే వాళ్ళు మాత్రం తప్పనిసరిగా నియమాలు అనేవి పాటిస్తూ అమ్మవారి ఆరాధన అనేది చేసుకోవాల్సి ఉంటుంది. నియమాలు పాటించడం అంటే ఆ ఆ రోజు నుంచి ఎప్పుడైతే మనం కలశ స్థాపన చేస్తామో ఆ రోజు నుంచి అల్ల ఉల్లి వెల్లుల్లి లేని భోజనం చేస్తూ, మద్య మాంసాలకు దూరంగా ఉంటూ, భూశయనం చేస్తూ, బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ అమ్మవారి నామస్మరణతో గడుపుతూ ఉండాలి. అలాగే గోర్లు కత్తిరించుకోవడం, చుట్టు కత్తిరించుకోవడం లాంటివి, క్షవరం చేసుకోవడం లాంటివి అస్సలు చేయకూడదు. ఇలాంటి నియమనిష్టలు పాటిస్తూ అమ్మవారి ఆరాధన చేసుకోవచ్చు. ఒకవేళ అఖండ దీపం కలుషం లేకుండా నిత్య పూజలాగా చేసుకునే వాళ్ళైతే ఎలాంటి నియమాలు పాటించనవసరం లేదు. అలా అని ఎలా పడితే అలా పూజ అనేది చేయకూడదు. మనం నిత్య దీపారాధన ఎంత నిష్ఠతో చేస్తామో అమ్మవారి నవరాత్రులు కాబట్టి ఇంకా అంతకన్నా నిష్ఠతో మనం అమ్మవారి ఆరాధన అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అమ్మవారికి రోజు ఒక స్తోత్రంతో అమ్మవారి అవతారం ఏదైతే ఉంటుందో ఆ అవతారం రోజు అమ్మవారికి అష్టోత్తరం చదువుకొని అమ్మవారికి గూఢాన్నం నైవేద్యంగా సమర్పించవచ్చు. బెల్లం పరమాన్నం, పులిహోర, దద్దోజనం, క్షీరాన్నం లాంటివి అమ్మవారికి నివేదన చేస్తూ మనము ఈ నవరాత్రులు అనేది చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన తాంబూల శరవణం అనేది పెట్టవలసి ఉంటుంది. ఇలా పెట్టడం ద్వారా అమ్మవారు చాలా సంతోషిస్తారు. అలాగే అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి మనము ఈ తొమ్మిది రోజుల పాటు పూజననేది జరుపుకోవచ్చు. మొదటి రోజు అమ్మవారి కలశారాధన చేసి అఖండ దీపం చేసినప్పుడు అమ్మవారికి పదహారు ఉపచారాలు అంటే షోడోపచారాలతో అమ్మవారిని పూజ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే నుంచి మనము పంచోపచారాలతో పూజన అనేది చేసుకోవచ్చు. అయితే ఈ సంవత్సరం అమ్మవారి యొక్క అవతారాల గురించి తెలుసుకుందాం. మొదటిగా బాలా త్రిపుర సుందరి, రెండో అవతారంగా గాయత్రీదేవి, మూడో అవతారంగా అన్నపూర్ణాదేవి, నాలుగో అవతారంగా మహాలక్ష్మి, ఐదో అవతారంగా లలితా త్రిపుర సుందరి, ఆరో అవతారంగా సరస్వతి, ఏడవ అవతారంగా దుర్గాదేవి, ఎనిమిదవ అవతారంగా మహిషాసురమర్దినిగా మనకి అమ్మవారు దర్శనం అనేది ఇస్తూ ఉంటారు.
ఈసారి పదకొండు రోజులు వచ్చింది కాబట్టి మిగతా రెండు రోజులు లలిత అమ్మవారి యొక్క అష్టోత్తరంతో కుంకుమార్చన చేసుకోవచ్చు. లేదు అంటే దుర్గాదేవి యొక్క అష్టోత్తరంతో కుంకుమార్చన చేసుకోవచ్చు. ఇలా మనం తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని ఆరాధన అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ని నేనైతే ఈ వీడియోలో షేర్ చేశాను. నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేయండి. అందరికీ అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహం మనందరిపైన ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ. శ్రీ
శ్రీమాత్రే నమః. శ్రీ మహాదేవ్యే నమః.